శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 20వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. మీరు రేపటి రోజున చేయాలనుకుంటున్న పనులను సమయానికే చేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో మీరు పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు సత్సంతాన ప్రాప్తి కలగబోతోంది. ఇక ఈ రాశి వ్యక్తులు వ్యాపార పరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మీరు ఏ పని చేయాలి అనుకున్నా కానీ అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోండి. తద్వారా మీ పనులు అనేవి త్వరగా పూర్తి అవుతాయి. నష్టాలు ఏమీ కలగకుండా ఉంటుంది. మేషరాశి వాళ్లకు ధన ధాన్యాభివృద్ధి పెరగబోతూ ఉంది. ఆర్థికంగా మీకు ఎదుగుదల ఉంటుంది. మీరు పడుతున్నటువంటి శ్రమకు చక్కటి ఫలితం పొందుతారు. డబ్బుల విషయాల్లో మీరైతే జాగ్రత్త పాటించాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. ఉద్యోగపరంగా మీకైతే లాభం కనిపిస్తోంది. ఇక అదేవిధంగా కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్లకు మీకు ఉద్యోగం పొందే సూచన ఉంటుంది. రైతులకు పంట లాభం, ఇక అదేవిధంగా పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసే వాళ్లకు లాభం చేకూరుతుంది. సీనియర్ సిటిజన్స్కు రేపటి రోజున ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ఇక వ్యాపార పరంగా రేపటి రోజున అనుకున్న విధంగా లాభాలు ఉంటాయి. ఇక టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అప్పుల బాధల నుండి బయటపడతారు. ఇంట్లో సుఖ సౌఖ్యాలు పెరుగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు, రాజకీయ నాయకులకు పలుకుబడి బాగా పెరుగుతుంది. మహిళలకు అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇక స్థిరాస్తులను కొనుగోలు చేయాలనుకునే మీ ఆలోచన ముందుకు సాగుతుంది. సినిమా రంగం, టీవీ నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం. క్రీడాకారులకు అనుకూలమైన సమయం. రేపటి రోజున మేషరాశి వాళ్లకు మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. ఇక పనులను త్వరగా పూర్తి చేయడానికి మీరు రేపటి రోజున చాలా కృషి చేస్తారు. ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం అనేది పొందుతారు. ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలను బట్టి ధనయోగం వృద్ధి చెందుతుంది. బాధ్యతలను మీరు సకాలంలో నిర్వర్తిస్తారు. అపార్థాలకు తావివ్వకూడదు. శాంతంగా పనిచేయండి. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు ఇది సమయం కాదు. ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా చూసుకోండి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. అదృష్టయోగం కనబడుతూ ఉంది. వ్యాపారంలో విశేషమైన గుర్తింపును సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. వ్యాపారపరంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.